పైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుసు. మరి విద్యార్థులకు, బీసీ వాదులకు, బహుజన వాదులకు అందరూ కూడా జై భీమ్ తెలియజేస్తూ జై పూలే. మరి ఈ ఈ రాష్ట్రంలో నలభై రెండు శాతం యొక్క రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే హామీ ఇచ్చి ఓట్లు వేసుకుని గద్దెనెక్కినాయో, మరి అదే రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు మరి బీసీలు రోడ్లపైకి వస్తే రోడ్లపైకి వచ్చి ధర్నా చేస్తుంటే కూడా మరి దాన్ని ఎందుకు చట్టం చేయడం లేదు? మరి చట్టం చేయలేనప్పుడు ఎందుకు హామీ ఇచ్చి ఓట్లు వేసుకుని ఈరోజు గద్దెనెక్కినటువంటి ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా మరి బీసీల యొక్క రిజర్వేషన్ ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఉన్నాయో వాటిని ఇంప్లిమెంట్ చేసి మరి పార్లమెంట్లో ఆమోదించి నైన్త్ షెడ్యూల్లో చేర్చినప్పుడే మనకి రాజ్యాంగబద్ధ చట్టం వస్తుంది. అప్పుడైతేనే బీసీ రిజర్వేషన్లు నిలబడతాయి. లేకపోతే ఈ కళ్ళబొల్లి మాటలు చెప్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ కేవలము ఓట్లు దండుకోవడం కోసమే ఈ బీసీలు ఈ దేశంలో అరవై శాతం ఉన్నటువంటి బీసీల ఓటు బ్యాంకులు చేసుకుంటేనే తప్ప మరి బీసీలకు ఒరగబెట్టింది ఏం లేదు. ఈరోజు చూస్తూ ఉన్నాము, మరి ఈరోజు ఈరోజు చూస్తూ ఉన్నాము బీసీల పేరుతో మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు మరి ఇంత ధర్నా చేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో పెద్ద ఎత్తున కూడా మరి అన్ని అందరూ కూడా ఎవరెవరైతే మరి బీసీలు ఉన్నారో రాష్ట్ర నాయకులు మరి అదేవిధంగా జిల్లాల వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటే కూడా ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ కేంద్ర మోడీ ప్రభుత్వం కానీ వాళ్ళు కూడా మద్దతు ఇస్తామంటారు. సిగ్గు తప్పి మరి కేంద్ర ప్రభుత్వం మద్దతు ఇస్తా అంటుంది. మనం మన ధర్నాలో రామచంద్రరావు వచ్చి కూర్చున్నాడము, మరి ఈటల రాజేందర్ వచ్చి కూర్చున్నాడము, బీజేపీలో ఆర్ కృష్ణయ్య కూడా B J P M P, member of parliament M P ఆయన. మరి మోడీకి ఆలింగనం చేసుకుంటున్నటువంటి ఆర్ కృష్ణయ్య పోయి మరి మరి ఎందుకు ఆమోదించడం ఎందుకు అడగడం లేదు అంటే మరి మీరు సోయి తప్పి వచ్చి వాళ్ళ వచ్చి మీరు కూడా రోడ్ల మీద కూర్చుంటే ఎవడు చట్టాలు చేయాలా? పక్క దేశం చట్టాలు చేస్తారా? చట్టాలు ఎక్కడ చేయాలా? భారత పార్లమెంట్లో చట్టం చేయాలా? మరి చట్టం చేసే వల్ల మేము కూడా బీసీలకు మద్దతు అని చెప్పడము ఇది సిగ్గుచేటు. ఇది ఎక్కడ జరగలే ఇంతవరకు ఈ దేశంలో. ఫస్ట్ టైం బీసీలకి అంటే వెన్నుపోటు పొడుస్తున్నటువంటి దుర్మార్గమైన ప్రభుత్వాలు ఏవైతే ఉన్నావో వాటిని గద్దె నుంచి.